పోనీ కొద్దిగా ఆ సైడ్ కట్ చేసుకోను. లోయ పట్ట సరిగా కట్టనే లేదు మా కాక. ఎంత మంచిగా కట్టిందో అనుకున్నాం. వైరింగ్ లూజే, అన్నీ లూజే. కానీ కొట్టు కానీ టైర్లు అయితే మరీ ఘోరంగా అనిపిస్తున్నాయి, పలిగిపోయేటట్టే కనిపిస్తున్నాయి. ఇగో కనిపిస్తున్నా
కాంటాక్ట్ బాగుండదు. డౌన్లో తిప్పి ఇట్లా ముందర నుంచి తిప్పాలి. కట్ట వెనకలికి ఉంది కరెక్ట్, దిగేది ముందరికి. ఎందుకంటే చెట్టు ఉంది వెనకాల పక్క, చెట్టు గోడ అన్నీ అన్నీ ఉన్నాయి. సో వెనకాల నుంచి పెడితే టైర్లు సరిపోవు. ట్రై చేసినాం అట్లా కూడా, కానీ ఇంకా కాదు. ఏ బండి వచ్చినా ఇట్లా ముందర నుంచి తిప్పాలి, మళ్ళీ రిటర్న్ ఎక్కించుకోవాలి. లెఫ్ట్ బండికి ఇంకా ఇబ్బంది పెడుతుంది ఇక్కడ ఒక్కొక్కసారి. చూద్దాం ఎప్పుడైనా ఇక్కడ రైట్ మళ్ళీ పోయేటోళ్ళం, కానీ ఇక్కడ మరి ఇబ్బంది అవుతుందంట, బండి కట్ అవుతుందంట. అక్కడ అక్కడికి వెళ్ళి వచ్చి ఇక్కడ కట్ చేసుకోవాలంట. కానీ ఇంకేం చేద్దామని అలా.
ఏమన్నా తాగుతావా? ఇక్కడనే దొరుకుతాం, మళ్ళీ అసలు దొరకదు, నీకు అడవిలో పోతున్నాం.
ఏదో
తాగవా? పెడతారు. ఇంకా వేంసూర్ పోలీస్ స్టేషన్. మనం ఏ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. అటు సైడ్ నుంచి వస్తే ఆ స్తంభం పెట్టారు, కట్ అవుతలేమంట వాళ్ళు. ఎందుకు మళ్ళీ బంక్ కాడికి వెళ్ళి బంక్ కాడికి పోయి మళ్ళీ చెప్పుకొని వస్తాం. మనకి సందులో ఆయన ఇప్పుడు ఈ ఎర్రమాటి రోడ్డు బాగుందో బాగాలేదు చూసి ఏమన్నా
పోను వెళ్ళిపోను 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 ఆడు రావు రావు ఎందుకట్లా పోను
పొమ్మను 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 పొమ్మను.
పోను పోను వెళ్ళిపోను. ఆ బాబు ఏందో మరి కాకది అవతల ఇంకో కాక వస్తున్నాడు.
అరే
కాకా కాకా వెళ్ళిపో కాకా.
కింద కింద
పోను వెళ్ళిపో పోను. కట్ చేయి కట్ చేయి కట్ చేయి. సరే వేసుకో చూసుకోక పోనీ. కలిగిందా
కొమ్మ పళ్ళు మంచి చేతి మనిషి కొట్టంటే పడ్డది. ఇట్లుంటే కోలపారాలకు వస్తే తిప్పాలా
పాపం మామూలు పాతల
ముందల రోడ్డు కోలఫారాలకు వస్తే ఇట్లుంటే తిప్పాలి. అందుకే కోలఫారాలకి మ్యాక్సిమం పెట్టనియరు మా సైడ్ వాళ్ళు. ఈ వర్షాకాలంలో అసలే పెట్టొద్దు అంటాడు, ఇంకా లేకుంటే కానీ ఆగమంటాడు. కానీ కోలఫారాలకు ఇప్పుడు చూడండి ఇంక ఎర్రమట్టి రోడ్డు ఇంకెట్లుందో బురద. నిన్న మీకు ఒక విషయం చెప్పినా కదా ఇక్కడ సైడు దిష్టి బొమ్మల గురించి, ఆ దిష్టి బొమ్మలు కూడా చూపిస్తాను. ఈ వర్షాలు పడితే గుంతలు ఎంత ఉన్నాయో అర్థం కాదు, ఏంటి అర్థం కాదు.
బుడదలు బుడద
కొంచెం దూరమే సీసీ రోడ్ మళ్ళా వెళ్ళేది ముందర. నాయనా నీకు దండం పెడతా నాయనా, నేను నాయనా నీకు దండం పెడతా నాయనా నేను.
పెంట
సింగిల్ సీసీ రోడ్డు మళ్ళీ ఇంకో బండి వచ్చిందంటే పాస్ అవ్వద్దు ఇట్లా అవతలకి రాకపోతే ఇట్లా బండి కూడా వస్తాయి. ఇట్లా నూనె ఆయన లారీ నుంచి ఆడికి వెళ్ళి వచ్చిండు.
సైకిల్ గుబా
ఓహో సైకిల్ ఓ సైకిల్ సైకిల్ తిప్పుకొని లోపలికి వస్తాడు తాత ఇప్పుడు.
bye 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 bye. What is this picture? అడవి రాముడా అడవి రాముడా అనుకుంటా.
ఏమంటారు ఆయనని? అడవి రాముడా
వావ్ అంటారు ఇక మన వాళ్ళు చూస్తే, మన సైడ్ వాళ్ళు చూస్తే వావ్ అంటారు. సాంగ్ పెట్టుకొని పోవాలి ఈ రూట్లో.
శివ శంభో శివ శంభో అని అంటారు.
కానీ మామూలు అడ్వెంచర్ కాదు ఈ వర్షాకాలంలో ఇట్లాంటి రోడ్లలో ఇంత పెద్ద లారీ వేసుకొని రావడం. ఆగు ఆగు పక్కకు ఆగు, ఆగకన్నా భయం నాకైతుంది ముందు. ఫస్ట్ సారి వచ్చినప్పుడు అయితే మాకు ఒకటే భయం తీసుకుంది, ఈ రోడ్డు ఏమో ఇట్లుంది, కోళ్ళ ఫారం ఉందా లేదా ఉందా లేదా, చాలా దూరం పోవాలి నాయన ఈ రోడ్ల, ఇంత ఇంత పెద్ద డౌన్లు దిగాలి, టిప్పర్లు తిరుగుతాయి ఒక్కొక్క కాడ, మామూలుగా లేదు. భయం అయింది ఫస్ట్ టైం వచ్చినప్పుడు, కోళ్ళ ఫారం ఉందా లేదా ఉందా లేదా కనిపిస్తలే చేస్తలే, డౌట్ కొడతా ఉంది మాకు, ఉందా లేదా ఉందా లేదా అని.
విచిత్రంగా ఈ ఊర్లో అందరు గుండ్లే ఉన్నాయండి బాయ్.
ఏమో భయం నాకు కూడా తెలియదు.
Yeah what is this యార్.
ఓ సింగిల్ రోడ్ ఎట్లా పోతుంది
అసలైన బాపులు బంగారు రాజు వస్తున్నాడు. హో ఎక్కడ పోవాలో మళ్ళీ మీదికే వస్తుంది కాక.
ఏమో అయినా కొంచెం ఘనకార్యం, ఏమో ఘనకార్యం అయినా అనుకున్నది అయింది, ఏమో.
చూద్దాం బ్యాక్ సైడ్ మామూలు లేదు. అబ్బా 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 పంది bro hi hi. Wow water precious. No entry board, no parking board.
Wow, Chintu bro is running. లోయ. అయ్యా అయ్యా, చింటూ బ్రో కళ్ళు కనిపించదే, అర్థమైతలే నాకు. చింటూ బ్రోకి కళ్ళు కనిపించవు అనుకుంటా. ఆ?
ఏ చింటూ బ్రో, ఎవరు పట్టించుకుంటారు మన ఏమో. చాయ్ చాయ్, వావ్, చాయ్ ఎవరో రోడ్డు మీద పోసిర్రు. సేఫ్టీ.
ఓ ఇందాక చెప్పినా కదా టిప్పర్లు తిరుగుతాయని. ఇదే చూడండి, ఇంకో బురద బురద రోడ్ ఎట్లుంది చూడండి. బండి అటు ఇటు వాళ్తుంది. గట్టి రోడ్ ఇది ఆల్రెడీ తిరిగినాయి కాబట్టి పోతుంది ఇంత నమ్మకంతో. ఇంకో టిప్పర్లు ఎట్లా తిరిగినాయి చూడండి, అంతా అదే టిప్పర్లు తిరిగిన రోడ్. కొత్త భూమి ఇదంతా పోసినప్పుడు ఇదంతా లేవరు ఆల్రెడీ గట్టి ఉంది ఎర్రమట్టి కానీ. ఇదే ఒకవేళ ఇప్పుడు నల్ల మట్టి కూడా అయితే మనం ఇంతగానో మంచిగా డేరుగా పోయే ఛాన్సెస్ అయితే లేవు, అస్సలు లేవు. ఏదో ఎర్ర బురద కాబట్టి దిగబడ్డది అన్న నమ్మకంతో పోతున్నాం. ఇప్పటికైనా టైర్లు ఆ గుద్దలు ఇట్లా ఇట్లా రుబ్బుకొస్తున్నాయి ఒక రేంజ్లా. ఓ ఈ అడవిలో కోళ్ళ ఫారం దొరకదు, కనిపించదు. కోళ్ళ ఫారం కనిపించదు, దొరకదు. చిన్నప్పుడు మేము పోతుంటే రేగి పండ్లకు పోవాలన్నా మా చేను కాడికి, మామూలు చేను కాడికి పోవాలంటే ఇట్లే నేను నడుచుకుంటూ పోవుడే. ఆ బురదలకి వెళ్ళి కాళ్ళు రుబ్బు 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 రుబ్బుకుంటా ఇక చిన్నవాడి పోయి రేగి పండ్లు అవి తెచ్చుకోవాలి. ఏ పండ్లు ఉంటే ఆ పండ్ల కాలంలో ఇట్లా నీళ్ళు ఉంటే ఇంకా సైకిళ్ళు సైకిళ్ళు వచ్చినాక సైకిళ్ళ మీద తిరుగుడు. ఇట్లా నీళ్ళు ఏడుంటే ఆడ తిరుగుడే. అరే మంచిగా
ఆహా, I'm totally వస్తుంది వస్తుంది on the way. Milky Farms అంట, మిల్కీ ఫార్మ్స్. డౌటే. నాలుగైదు కిలోమీటర్లు వచ్చి ఉంటాం. లాస్ట్ కోలపారం దాకానే ఇంక ఆట. ప్రభువా ప్రభు.
కోలపారం వచ్చింది బ్రో.
మొత్తం.
ఆహా బురద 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 bro, bye bye, tata, good bye. ముళ్ళ చెట్లు ఉన్నాయి అందుకోసం దీని గైస్. మస్తు ఉంది. Toll gate, toll gate man was stop. Spray spray option, zigzag. Body మొత్తం కొట్టేసే బ్రో, మాకు పని తప్పుతాయి హెల్పర్లకి,
మళ్ళా పూల
మాకు పని తప్పుతుంది బ్రో. స్కూ
చూద్దర కొట్టించుకో, కడుపులో చావలేస్తుంది.
నాకు
పిచికారం మందు కొట్టించుకో, పిచికారం.
అయిపోయిందా? అంతేనా? అమ్మో అన్ని వేసుకుంటూ పోతుంది బ్రో. ఆహా.
Wow, updated tractors. కొత్త వర్షన్ నిన్న మొన్న వచ్చినట్టుంది షోరూమ్ నుంచి. బాడీ కూడా కట్టేయాలి ఇంకా. మామూలుగా లేదు షోరూమ్.
అబ్బా ఆహా, ఇట్లా ఒకసారి కట్టలు కూడా ఎట్లా ఉన్నాయి, మొత్తం ఎర్ర బురదనే కట్టలకు మొత్తం కొట్టింది ఎర్ర బురద. ఎర్రగా అయిపోయింది కట్టలు, టైర్లు ఇవి.
వాషింగ్ చేపించాల్సింది.
అడ్వెంచర్ వైజాగ్ ఫారం.
అడ్వెంచర్ మామూలుగా లేదు, చించి పడేశారు.
ఈ బురదలో కూడా టైర్ పంక్చర్ అయితే నీ బురదలో బురదలో కూడా పడిందాకనే నీ పని.
బుర్రలో బురదలో వండి పొర్లాడేదాకా పని కాదు.
తడిచినట్లయితే దీన్ని మొత్తం పోయా. పాపం పైన ఇద్దరికి ఎక్కడానికి లేదు, వీలుగా ఉందా. అయితే మనం ఎక్కువ టాయిలెట్ ఉంటుంది. పాపం చంటిగాడు ఒకటి బాగా ఇబ్బంది పడుతుండే. ఎట్లయినా ఇద్దరం ఎక్కి మడత వేసుకుంటున్నాం. కాకపోతే ఇంకా పైన షెడ్ చాలా దగ్గర ఉంది, బండి పెట్టడమే అతి కష్టంగా పెట్టినాం. ఇంత చిన్న దాంట్లో మళ్ళీ అతల మత్తలు ఉన్నాయి, ఆడ తౌడు ఉంది, దీంట్లో బండి పెట్టాల్సి వచ్చింది. కష్టజీవి వాడు. హెల్పర్స్ అంటేనే కష్టజీవులు. కొంతమంది ఉంటారు దొంగలు, కానీ ఆ దొంగలు దొంగలు అని అంటలేరు, ఇట్లాంటి కష్టం చేసేటోళ్ళని అంటున్నా. మనోడు ఇటు గట్టిగా కష్టపడతాడు పడ్డకాడికి, ఏం అడిగినా గట్టిగా అడుగుతాడు, అట్లుంటది. అట్లే ఉండాలి, పని చేయాలి, గట్టిగా అడగాలి, అంతే. మళ్ళీ
గైస్ ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇంటికి వెళ్ళే టైం అయితే వచ్చేసింది అనమాట మనకి. వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది నేను డ్యూటీకి వచ్చేసి. ఇప్పటికి జనవరిలో అయితే వచ్చిన. సో ఇంకా ఇప్పుడు చిన్న ట్రిప్ అయితే ప్లానింగ్ ఉంది, ఫ్యామిలీ టూర్. సో అందుకనేసి ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా రైనీ సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో <clears throat> అంతంత మాత్రమే ఉంది లోడింగ్, అందుకనేసి ఇంకా ఇంటికి వెళ్తున్నాం. ఇప్పుడే స్నానం గినం చేసి ఇంకో బండి అయితే పార్క్ చేసేసిన ఇక్కడ సాగర్ సిమెంట్లో. ఇంకా బయలుదేరిపోదాం. జర్నీ మా ఊరు అన్నీ చూపిస్తా, చూసేసేయండి. ఫుల్ వీడియో అయితే పక్కా వాచ్ చేయండి. అండ్ మన ఛానల్కి ఇంకెవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ సింబల్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మంచి మంచి ట్రిప్స్ అవుతున్నాయి కదా, అన్నీ అయితే మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తుంటా. సరే చూసేసేయండి. ఇంకా.